ప్రధాని నరేంద్ర మోదీ తాజా విదేశీ పర్యటన విజయవంతమైంది. ఈ పర్యటనలో ప్రధానంగా రెండు అంశాలున్నాయి. మొదటిది భారత్కు లాభం చేసే వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవటం. ఇక రెండోది ఆసియాలో చైనా ఆధిపత్యానికి చెక్ పెట్టడం. బ్రిటన్ పర్యటనలో భారతదేశానికి మేలు చేసే స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాన్ని ప్రధాని కుదుర్చుకున్నారు. అలాగే మాల్దీవులు పర్యటించి డ్రాగన్ కంట్రీ ఆధిపత్యానికి భారత్ చెక్ పెట్టింది. అపోహలతో దూరమైన మాల్దీవులను భారత్ తిరిగి అక్కున చేర్చుకుంది.
భారత ప్రధాని నరేంద్ర మోదీ తాజా విదేశీ పర్యటన విజయవంతంగా ముగిసింది. మొత్తం 4 రోజుల పాటు రెండు దేశాల్లో నరేంద్ర మోదీ పర్యటించారు. మొదటి 2 రోజులు బ్రిటన్లో నరేంద్ర మోదీ పర్యటించారు. బ్రిటన్ పర్యటనలో భారతదేశానికి మేలు చేసే స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని ప్రధాని నరేంద్ర మోదీ కుదుర్చుకున్నారు. చారిత్రాత్మకమైన ఈ ఒప్పందంపై ఉభయ దేశాలు సంతకాలు పెట్టారు. వాస్తవానికి భారత్, బ్రిటన్ దేశాల మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందానికి సంబంధించి గత 3 సంవత్సరాలుగా చర్చలు జరుగుతున్నాయి. అంతిమంగా ఈ ఏడాది మేలో చర్చలు ఓ కొలిక్కొచ్చాయి. దీంతో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం తెరమీదకొచ్చింది. కాగా స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంలో భాగంగా భారత్ నుంచి ఎగుమతయ్యే 99% ఎగుమతులకు జీరో టారిఫ్ వర్తిస్తుంది. అలాగే భారత్ నుంచి దిగుమతయ్యే విస్కీపై సుంకం 150% నుంచి 75%కి తగ్గుతుంది. అంతేకాదు, నిర్దేశిత కోటా మేరకు ఆటోమొబైల్ దిగుమతుల సుంకం 100% నుంచి 10%కి తగ్గనుంది. వీటితో పాటు వైద్య పరికరాలు, అధునాతన మెషినరీ పరికరాలు, చాక్లెట్లు, బిస్కెట్లపై టారిఫ్లను భారత్ తగ్గించనుంది. మొత్తం మీద ఇటు భారత్, అటు బ్రిటన్ రెండు దేశాలు ఈ ఒప్పందం ద్వారా లాభపడతాయి. ఇదిలా ఉంటే ఒకవైపు అమెరికా బెదిరింపులు, మరోవైపు నాటో హెచ్చరికల నేపథ్యంలో ఈ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం ప్రాధాన్యత సంతరించుకుంది. బ్రిటన్ తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ మాల్దీవులకు వెళ్లారు. ఇక్కడ 2 రోజుల పాటు ఆయన పర్యటించారు. చివరి రోజు మాల్దీవుల 60వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను అక్కడి మొహమ్మద్ మయిజ్యూ ప్రభుత్వం ఘనంగా నిర్వహించింది. ఇక ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ప్రధాని నరేంద్ర మోదీ హాజరవడం జరిగింది. ఈ సందర్భంగా మాల్దీవుల ప్రజలకు భారతదేశం తరపున ప్రధాని నరేంద్ర మోదీ శుభాకాంక్షలు అందజేశారు. మాల్దీవులతో స్నేహానికి సంబంధించి ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడారు. పరస్పర విశ్వాసమే ప్రాతిపదికగా భారత్ మాల్దీవుల మైత్రి కొనసాగుతుందని అన్నారు ఆయన. కాగా తన పర్యటనలో భాగంగా మాల్దీవులకు 4,850 కోట్ల రూపాయల రుణాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించారు. పొరుగువారికి ప్రాధాన్యం అనేటువంటి విధానంలో మాల్దీవులకు భారత్ పెద్దపీట వేస్తోందని నరేంద్ర మోదీ వెల్లడించారు.
వాస్తవానికి భారత్కు ఎప్పటినుంచో మాల్దీవులు మిత్రదేశమే. అయితే భారత్ మాల్దీవుల మధ్య చైనా చిచ్చు పెట్టింది. ఆసియాలో చైనా కొంతకాలంగా తన ఆధిపత్యాన్ని పెంచుకుంటోంది. ఇందులో భాగంగా భారత్ చుట్టూ తన ప్రాబల్యాన్ని పెంచుకోవడానికి చైనా తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. చైనాకు ఈ ఆట కొత్త కాదు. మొదట పాకిస్తాన్తో చైనా ఈ ఆట మొదలుపెట్టింది. పాకిస్తాన్ ఆర్థికంగా దివాళా తీసేదాకా చైనా సర్కార్ నిద్రపోలేదు. ఆ తరువాత శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్ ఇలా అన్ని దేశాలపై కన్నేసింది. ఆర్థికంగా బలహీనంగా ఉన్నటువంటి దేశాలకు భారీ ఎత్తున సొమ్ములిస్తామని ఆశపెట్టి తన శిబిరంలోకి లాక్కునే ప్రయత్నాలు చైనా చేస్తోంది. అయితే ఆసియాలో చైనా ఆధిపత్యాన్ని మొదటినుంచి భారత్ వ్యతిరేకిస్తోంది. దీంతో వ్యూహాత్మకంగా భారత్ మాల్దీవుల మధ్య చిచ్చు రాజేసింది చైనా సర్కార్. మాల్దీవ్స్ ప్రధానంగా పర్యాటకంపై ఆధారపడ్డ దేశం. మాల్దీవులకు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల నుంచి టూరిస్టులు వెళుతుంటారు. అయితే మాల్దీవులకు వెళ్లే పర్యాటకుల్లో ఎక్కువ మంది భారతీయులే. ఆ విధంగా మాల్దీవుల ఆర్థికాభివృద్ధిలో భారత్ కీలక పాత్ర పోషిస్తోంది. ఇది ప్రతి ఏడాది జరుగుతున్నదే. టూరిజం ద్వారా మాల్దీవులకు ఆర్థిక సాయం చేయడమే కాదు, రాజకీయంగానూ గతంలో ఆ దేశానికి భారత్ సాయం చేసింది. వాస్తవానికి మాల్దీవుల స్వాతంత్రాన్ని గుర్తించిన తొలి దేశాల్లో భారత్ ఒకటి. 1988లో మాల్దీవుల అధ్యక్షుడిపై తిరుగుబాటు జరిగినప్పుడు భారత్ రంగంలోకి దిగింది. ఆపరేషన్ కాక్టస్ పేరిట సదరు తిరుగుబాటును భారత సైన్యం అణిచివేసింది. ఇలా అన్ని విధాలుగా మాల్దీవులకు అండగా నిలిచింది భారతదేశం. అయితే గతంలో భారత్ చేసిన సాయాన్ని మాల్దీవ్స్ మర్చిపోయింది. 2023 నవంబర్ వరకు భారత్ మాల్దీవుల మధ్య సత్సంబంధాలే ఉన్నాయి. అప్పటి ప్రభుత్వం భారత్తో స్నేహపూర్వకంగానే వ్యవహరించేది. అయితే చైనా ఎంట్రీతో రెండు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. ఆసియాలో తన నియంతృత్వ పోకడలను అడుగడుగునా అడ్డుకుంటున్నటువంటి భారతదేశాన్ని రాజకీయంగా దెబ్బతీయడమే చైనా లక్ష్యంగా పెట్టుకుంది. 2023 నవంబర్ తర్వాత మాల్దీవుల రాజకీయాల్లో పెను మార్పులు సంభవించాయి. 2023 ఎన్నికల్లో Progressive Party of Maldives party విజయం సాధించింది. మహమ్మద్ మయిజ్జు దేశ అధ్యక్షుడయ్యారు. మయిజ్జు ప్రభుత్వం గత సర్కార్కు భిన్నంగా వ్యవహరించడం మొదలుపెట్టింది. 100కి 100% భారత్ వ్యతిరేక వైఖరి అవలంబించడం ప్రారంభమైంది. ఒక్క మాటలో చెప్పాలంటే చైనా మాయలో పడింది మహమ్మద్ మయిజ్జు ప్రభుత్వం. ఈ నేపథ్యంలో మాల్దీవులకు రక్షణగా ఉన్నటువంటి భారత సైన్యాన్ని వెనక్కి వెళ్లాలని కోరింది. అప్పటి నుంచి మాల్దీవులు భారత్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలు దెబ్బతిన్నాయి.
అంతేకాదు, ఒక దశలో ప్రధాని నరేంద్ర మోదీ ఇమేజ్ను కించపరుస్తూ ముగ్గురు మాల్దీవుల మంత్రులు చిల్లర వ్యాఖ్యలు చేసి పదవులు పోగొట్టుకున్నారు. వివాదం ముదరడంతో చివరకు మాల్దీవులకు భారత్ నుంచి టూరిస్టులు కరువయ్యారు. దీంతో బాయ్కాట్ మాల్దీవ్స్ నినాదాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా మహమ్మద్ ముయిజ్జు సర్కార్ కాళ్లబేరానికొచ్చింది. మొత్తానికి దూరమైన మాల్దీవులను తిరిగి దగ్గరకు తీసుకుని చైనాకు చెక్ పెట్టే ప్లాన్ను సమర్థవంతంగా అమలు చేసింది భారతదేశం. ఏది ఏమైనా ప్రధాని నరేంద్ర మోదీ పర్యటనలకు ఒక అర్థం, పరమార్థం తప్పకుండా ఉంటాయి.